Good evening friends. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందరికీ తెలుసు కదా, ఎండలు అయితే మండిపోతున్నాయి. సరే, నేను ఈరోజు మధ్యాహ్నం ఇవాళ ఇవాళ ఫ్రూట్స్ ఏం తేలేదు వీళ్ళకి. మధ్యాహ్నం కీర దోసకాయ కూరగాయలు ఏది తెచ్చాం. ఈరోజు ఉదయాన్నే టిఫిన్ మాకు కొంచెం హెవీగా తెచ్చుకున్నాం. అంటే కిచిడి టమాటా సారు తెచ్చుకున్నాం. ఒకటైతే సరిపోదని రెండు తెచ్చాను. దానివల్ల వంద రూపాయలు అయిపోయింది. మా ఆవిడకి మళ్ళీ దోశ తీసుకొచ్చా ఇరవై ఐదు రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు టిఫిన్తో స్టార్ట్ అయ్యి సరే అయితే అయింది అని చెప్పి షాప్ కూడా పోయి పని చేసుకున్నా. సరే ఈరోజు రాక రాక నాలుగు రోజుల తర్వాత పదకొండు వందల రూపాయలు పని వచ్చింది. కొంచెం హ్యాపీ అయ్యి సాయంత్రం ఐదు గంటలకు బజార్కి వెళ్ళాను. వెళ్ళి వచ్చేటప్పుడు మా ఆవిడకి ఇడ్లీ తీసుకున్నా. మా అమ్మాయి ఏం తింటుందో మాకే తెలియదు, అందుకని నాలుగు బోండా రెండు బజ్జీ, మా అమ్మాయికి బజ్జీ అంటే ఇష్టం, రెండు వడ తీసుకొచ్చా. అంటే ఒక్కసారి అమ్మాయి తింటుందో ఒక్కసారి తింటుందో. నాకైతే చెప్పాను కదా, పచ్చెనపల్లి కూర మధ్యాహ్నం చేసిన కూర సద్దన్నంలో సర్ది కూర వేసుకుని తింటా. నాకైతే ఈ టిఫిన్ అయితే అవసరం లేదు. సరే నేను బజార్ నుంచి వస్తున్నాను. ఈ డెబ్బై రూపాయలు ఏని ఓ పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ తెచ్చాను. వస్తా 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 ఓ పాల ప్యాకెట్ తీసుకున్నది ముప్పై ఆరు రూపాయలు.
తెచ్చా, ఫ్రిడ్జ్లో పెట్టా.
అప్పుడు నూట ఆరు రూపాయలు అయినాయి. లెక్కలు చెబుతున్నాను కాక లెక్కలు కాదు, మధ్యతరగతి పరిస్థితి అలా ఉంటుంది.
మళ్ళీ నాకు తీసుకొచ్చిన ట్యాబ్లెట్లు
ఇవన్నీ తీసుకొని నేను వస్తున్నా. వచ్చేటప్పుడు మా ఆవిడ ఫోన్ చేసింది, నాకు అనుకున్న మళ్ళీ ఏదో పెట్టారు ముహూర్తం అని. నీకు వాట్సాప్లో మెడికల్ మందుల సీటీ పెట్టాను, మొన్న డాక్టర్ అమ్మ రాసిన ట్యాబ్లెట్ అవి తీసుకుని రమ్మంది. అదేంటంటే ఆపరేషన్ చేసిన మనిషికి బ్లీడింగ్ అయిందంట, అప్పుడు అయినప్పుడు అవి వేసుకోమని చెప్పారు.
దాని అవసరం వచ్చినప్పుడు వేసుకోమ్మా అని చెప్పింది.
దాని అవసరం వచ్చినప్పుడు వేసుకోమన్నారు. అందుకని ఇది తెమ్మంటే ఆమెకి ఏదో కొంచెం డౌట్ వేసి తెమ్మంటే నాకు కొంచెం భయం వేసి ఆ ట్యాబ్లెట్లు డిస్కౌంట్లో కీర్తి మెడికల్ షాప్లో డిస్కౌంట్లో తీసుకొచ్చాను. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు అక్కడ.
భయపడాల్సిన పని లేదు, మేడం గారు ముందుగానే చెప్పారు, అది నీకు చెప్తున్నా.
మేడం గారు చెప్పారు. ఆ రోజు తెచ్చుకోవడం మర్చిపోయాము అక్కడ అక్కడ ఆ రోజు అక్కడ అక్కడ లేవు, మర్చిపోయా, కిమ్స్లో లేవు ఆ ట్యాబ్లెట్లు, ఇక్కడ మా ఊర్లో దొరికినాయి. అయితే ఇప్పుడు నూట ఎనభై ఐదు రూపాయలు ట్యాబ్లెట్లు అని ఇంకా ఇంక ఎండాకాలం వేడి ఎక్కువ ఉందని చెప్పి భయపడి నేను ఇదిగో మళ్ళీ కొబ్బరి బొండాలు తెచ్చాను. మొన్న ఇక్కడ మా బస్ స్టాండ్ సెంటర్లో యాభై రూపాయలు ఎక్కడి నుంచి నాటుకాయలు. ఇవి వచ్చేసి కేరళ కొబ్బరి బొండాలంట, ఎనభై రూపాయలు ఒక్కొక్క బొండం వచ్చి. మరి నీళ్ళు ఎన్ని ఉంటాయి మనకు తెలియదు. ఎనభై ఎనభై నూట ఇరవై రూపాయలు. మళ్ళీ ఆమెకు వేడి ఎక్కువై దానివల్ల ఏమైనా ఇబ్బంది జరుగుతుందని జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అసలే హాస్పిటల్ ఖర్చులు మోత మోగుతున్నాయి, మనకేం సంపాదన అంతంత మాత్రం. మనం సంపాదించింది పదకొండు వందలు. ఈ రోజు ఖర్చు చూశారు కదా, మోత ఇలా మోగింది. సో పొద్దున నూట ముప్పై రూపాయలతో స్టార్ట్ అయ్యి వాటర్ వాటర్ క్యాన్తో కూడా నూట ముప్పై ఐదు రూపాయలు అయింది పొద్దున. మధ్యాహ్నం కూరగాయలు వచ్చేసి రెండు వందలు అయినాయి. మా అమ్మాయి తెచ్చినైతే నేను తెచ్చినైతే అప్పుడు రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అయినాయి, రెండు వందల ముప్పై రూపాయలు. ఇప్పుడు ఇది వచ్చేసి నూట ఆరు రూపాయలు అయినాయి, రెండు వందల ముప్పై ఐదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి పాల ప్యాకెట్ టిఫిన్ నూట ఆరు రూపాయలు అయినాయి. అంటే రెండు వందల ముప్పై ఐదు, రెండు వందల నలభై, రెండు వందల మూడు వందల నలభై రూపాయలు అయినాయి. మూడు వందల నలభై, ఇది నూట అరవై, నాలుగు వందల అరవై, నాలుగు వందల అరవై, మళ్ళా మేము ముందు ఒక రెండు వందలు, ఐదు వందల అరవై, ఆరు వందల అరవై. చూశారు కదా, మన ఆనందం అనేది మనం పనిచేసినంతసేపు కూడా ఉండదు, ఆవిరైపోద్ది. ఇట్లనే సామాన్యులు చాలామంది ఆస్తులు కరిగిపోవడానికి మధ్యతరగతులకి ఏంటంటే సరైన సంపాదన లేక, అంటే అప్ అండ్ డౌన్ పని, మనం రెగ్యులర్గా ఏదైనా రెగ్యులర్గా దొరికే పని అయితే మనకు ఒక అవగాహన ఉంటుంది. మనకేంటంటే అప్ అండ్ డౌన్ పని కాబట్టి ఈ ఈ పని ఉన్న రోజులు ఖర్చు ఎక్కువ పెడతాం, పని లేనప్పుడేమో అప్పు చేసి తెచ్చుకుంటాం, మళ్ళీ పని వచ్చినప్పుడు అప్పు తెచ్చుకుంటాం. ఇలా తీర్చుకోవడంలో అప్పు పెరిగిపోయి ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకుంటూ ఉంటాం. నేను రెండు ప్లాట్లు కొన్నా మా పొలం అమ్మిన తర్వాత. ఆ రెండు ప్లాట్లు పిల్లలు చదివించేటప్పుడు ఆ తర్వాత ఒకటి అమ్మి మళ్ళీ ఒకటి ఉంచా, మళ్ళీ ఆ తర్వాత ఒకటి అమ్మి మళ్ళీ ఇంకోటి కొన్నా, ఆ తర్వాత ఆ ఒకటి అమ్మి మళ్ళీ రెండు కొన్నా, మళ్ళీ ఆ రెండు అమ్మి మళ్ళీ ఒకటి కొన్నా. ఆ ఒకటి ఇల్లు కట్టుకుందాం ఉంచుకొని కాస్త డబ్బులు దగ్గర పెట్టుకుంటే రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు పద్దెనిమిది పద్నాలుగు సంవత్సరం నుంచి మొదలైన హాస్పిటల్ ఖర్చులు మాకు బీపీ ట్రబుల్ ఒక సంవత్సరం రోజులు బీపీ కనుక్కున్నరికి సంవత్సరం పట్టింది హాస్పిటల్ తిప్పి తిప్పి ట్రబుల్ ఏంది అనేది
అంటే టాబ్లెట్ ఏ టాబ్లెట్ సెట్ అయిద్దా అని అనేసరికి
సెట్ అయింది ఒక సంవత్సరం. అక్కడి నుంచి మాకు మొదలైన హాస్పిటల్ ఖర్చులు. ఆ రెండు ప్లాట్లు ఒక ప్లాట్ అయినాయి. ఆ ఒక ప్లాట్ ఇల్లు కట్టుకుందానికి కాస్త డబ్బులు ఉంచుకుంటే ఆ డబ్బులు అయిపోయినాయి. ఆ తర్వాత ఈ మధ్య ఆ ఒక ప్లాట్ కూడా అమ్మేసాం. లాస్ట్కి ఉన్న పొలం పోయింది, ప్లాట్లు పోయింది, అన్నీ పోయి జీరో అయిపోయాం. ఎందుకు జీరో అయిపోయామంటే మనకి సంపాదన అనేది ఎప్పుడు రెగ్యులర్ ఉండదు. కానీ ఖర్చులు ఏదైనా ఆపేదైనా, నేను ఇప్పుడు మన జనరల్గా అన్నీ తగ్గించాను, కానీ ఆ మందులు ఆపితే మందులు ఆపి ఆమెకి కొబ్బరి బొండలు ఈ ఫ్రూట్స్ ఆపితే మళ్ళీ అక్కడ ఏ అనారోగ్య సమస్య వస్తుంది. ఒంగోలు హాస్పిటల్ కానీ పోయామంటే పోయామంటే మినిమం మినిమం నాలుగు వేల రూపాయలు బిల్లు చేస్తారు, నాలుగున్నర.
ఖచ్చితంగా ఐదు వేలు మనం రాను పోను.
ఎందుకంటే వాళ్ళు టెస్టులు మీద టెస్టులు రాస్తారు పెద్ద హాస్పిటల్. ఏ హాస్పిటల్ పోయినా టెస్టులే టెస్టులు. ఎందుకంటే మాకు ఇప్పుడు పరిస్థితి ఎట్లా తెలియదు కదా, మొన్నటికి వేరు ఇప్పుడు వేరు అంటుంటారు. అందువల్ల అక్కడ పోలేక ఆ దెబ్బ తట్టుకోలేక వీటికాడ పొదుపు చేస్తే అక్కడ ఆ దెబ్బ తట్టుకోలేక ఈ తెచ్చుకొని ఈ ఖర్చు పెట్టుకొని ఇదే సరిపోతుంది. మధ్య తరగతి హాస్పిటల్ ఖర్చులు, చదువులకి. ఇప్పుడు చదువుల ఫీజులు అప్పుడు మా పిల్లలు తక్కువ లేదు, ఇప్పుడు అంటే ఇంటర్ ఇంటర్మీడియట్ పిల్లలు చదవాలంటే రెండు లక్షల ఇరవై వేలు ఉంటాయి విజయవాడలో. ఇందాక బజార్ అనుకుంటున్నా మా పిల్లల చదువులు మొత్తం కలిపి కూడా, మా అమ్మాయి చదువు మొత్తం కలిపి కూడా ఒకటి తరగతి నుంచి ఇంటర్ అయిపోయి టీటీసీ అయిపోయి రెండు లక్షల రూపాయలతో పూర్తయింది. మా అబ్బాయి ఎంబీఏ అయిపోయేటప్పటికి నాలుగు లక్షలతో పూర్తయింది. ఈ రోజుల్లో అయితే నా పోటాడు అయితే అసలు చదివిస్తున్నాడు వాస్తవంగా చెప్పాలంటే.
ఇలాంటి పరిస్థితుల్లో మన మా అమ్మాయి పెళ్లి దెబ్బ ఒకటి మాకు.
అది పొద్దుగూకులు చెప్పి చెప్పి సొమ్ముతుందిలే.
ఆహా! అంటే ఒక మా మామూలుగా.
ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ చేతి వర్క్ చేసుకున్న వాళ్ళు మా మా రేట్లు పెంచడానికి అవకాశం లేదు. ఎందుకంటే మేము రేటు పెంచబోయి ఎవరో ఒకరు పెట్టేస్తారు. మాకు రూమ్ రేట్లు పెరుగుతుంటే ఇది ఇప్పుడు ఈ కొబ్బరి బొండం రేటు రెండు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఇప్పుడు డబల్ అయింది. కానీ మాకు రూమ్ రెంట్లు పెరిగిపోయినాయి, ఈ రేట్లు పెరిగిపోయినాయి. కానీ మేము తీసుకునే పని మటుకు ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం ఉన్న రేట్లు ఇప్పుడు కూడా మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే మేము పెంచాలంటే వరకు ఎవరో ఒకరు పెడుతున్నారు. ఇంకా మనం ఈ పోటీ ప్రపంచం ఇంకా పెంచుతా వచ్చే ఒకరిద్దరు కూడా ఇలా చేతి వృత్తులు వారి పనులు ఇలా ఎప్పుడు పోటీతో కొట్టలాడుతుంటే మిగతా ఎన్ని పెరుగుతూ ఉంటే ఈ లోపల ఆస్తులు మొత్తం కరిగిపోతూ ఉంటాయి. అన్నీ పెరుగుతాయి, మా ఆస్తులు కరిగిపోతాయి. ఇది ఎందుకు పోగొట్టుకున్నారు ఆస్తులు అంటే ఇందుకే. ఇట్లా హాస్పిటల్ ఖర్చులు ఏది ఆపేది కాదు కదా. ఇది మధ్యతరగతి బాధలు. మా వీడియో చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాలుగు రోజులు కానీ ఇలా పని వచ్చిందని ఆనందం కూడా నాకు లేకుండా పోయింది. Thank you, bye bye.